రాష్ట్రంలో పేదల సొంతింటి కల నెరవేర్చేందుకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. అర్హులకు మాత్రమే ఇళ్లు మంజూరు చేయాలని, ఎలాంటి అవకతవకలు జరిగినా సంబంధిత అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం హెచ్చరించింది. అయినా పలువురు అధికారులు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల నుండి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం కర్ణమామిడి గ్రామ పంచాయతీ కార్యదర్శి వెంకటస్వామి ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు. లబ్ధిదారుల నుండి ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేయడంతో ఏసీబీ అధికారులు వల పన్ని పట్టుకున్నారు.
మనకు ఒక కంప్లైంట్ వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు కోసము ఆ, పంచాయతీ సెక్రటరీ గారు, ఆయన పేరు అక్కల వెంకట స్వామి గారు, panchayat secretary, Karnamamidi village, Hajipur mandal and Mancherial district. వీరు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్గా ఆమెకు రావాల్సిన, కంప్లైనెంట్కి రావాల్సిన లక్ష రూపాయల్లో థర్టీ థౌజండ్ డిమాండ్ చేశారు. ఆ థర్టీ థౌజండ్ డిమాండ్కి గాను కంప్లైనెంట్ తక్కువ చేయమని రిక్వెస్ట్ చేయడంతో ట్వంటీ థౌజండ్కి సెట్ అయింది. ఈరోజు కంప్లైనెంట్ ఇంటికి పోయి, కంప్లైనెంట్ గారు ఫోన్ చేయగానే వారి ఇంటికి పోయి పైసలు ట్వంటీ థౌజండ్ క్యాష్ తీసుకుంటుంటే అది మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. మేము అరెస్ట్ చేసి రేపు కోర్టులో సరెండర్ చేస్తాము.
సెక్రటరీ సార్ వచ్చిండు కొండపల్లిలో సార్. కొండపల్లిలో ఇందిరమ్మ ఇల్లు కడతానం అయితే పో మాకు బేస్మెంట్ అయింది. బేస్మెంట్ అయితే పోటు కొట్టరమ్మని అంటే ముప్పై వేల లంచం అడిగిండు. ముప్పై వేలు అడిగితే లేవు సారు, నీ కాలు మొక్తా దండం పెడతా, నా దగ్గర లేవు అని అంటే, లేదు ముప్పై వేలు ఇస్తేనే నేను కొడతా లేకుంటే కొట్టాను అన్నాడు. అన్నాక మొన్న వచ్చిండు ఇంటికి. ఇంటికి వస్తే ఇప్పుడు కాలే సారు పైసలు అని నేను అన్నా. అన్నాక మరి ఎప్పుడైతే అప్పుడు ఫోన్ చేయమ్మా అన్నాడు. అయితే అయినాక ఫోన్ చేసిన, ఇవాళ వచ్చిండు. వచ్చి పైసలు తీసుకున్నాడు.
ఎంత తీసుకున్నాడమ్మా?
ఇరవై వేలు ఇరవై వేలకు ఓకే చేసిండు సార్. నేను మొన్న చెప్పిన సార్, మొన్న ఏసీ పోలను పోయి కలిస్తే అమ్మ మళ్ళీ వాళ్ళ ఆయనను ఎంత ఇయ్యమని అంటాడో అన్నీ అడుగురి, అడిగినాక మళ్ళీ వచ్చి నాకు కలువు నేను పైసలు ఇస్తాను వాళ్ళు అన్నారు. అన్నాక ఇవాళ ఇరవై వేలు ఇచ్చిర్రు. ఇరవై వేలు ఇస్తే ఇరవై వేలు పట్టుకొని వచ్చి సెక్రటరీ సార్కి ఇస్తే అది అల్ల పెట్టమన్నాడు, కవర్లో పెట్టమన్నాడు, పేపర్ల మధ్యలో పెట్టమన్నాడు.